అందరికీ నమస్కారం. Shobhayamanamu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము వీడియోలో శనగల ప్రసాదం లేదా శనగల గుగ్గిలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. శనగల ప్రసాదానికి కావలసిన పదార్థాలు: రెండు కప్పుల శనగలు రాత్రి నానబెట్టుకొని తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూనుల ఆయిల్, పచ్చిమిర్చీలు నాలుగు, ఎండుమిర్చీలు నాలుగు, కరివేపాకు రెండు రెబ్బలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, కొద్దిగా పసుపు, ఉప్పు తగినంత. నానబెట్టిన శనగలను కుక్కర్లో వేసుకొని నీళ్లు వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా వేగిద్దాం. వేగింది. ఇప్పుడు ఉడికిన శనగలు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకుందాం. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాం, కలుపుకుందాం. శనగల ప్రసాదము రెడీ అయింది. ఈ శనగల గుగ్గిలు చేసుకొని తింటే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, బలం కూడా వస్తుంది.